ఈ ప్రసాద్ భార్య పేరు? మీరు కూర్చోండి, మెసేజ్ ఇట్లా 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 కూర్చోండి, ఇట్లా ముందుకేసుకో.
కూర్చో.
ముందు లేకుండా వాడు వినండి, ఎందుకు చేసినాడు అనేది తెలుసుకోండి ఊరికే.
వాడు ఇప్పుడు తిరుగాడుతున్నాడా, ఇంట్లో ఉంటాడా?
ఆ పిల్లాడు.
వీడియో తీయాలి. హలో.
పోలీస్ స్టేషన్ పరిధిలో 26/11/2025 తేదీ జరిగిన కొమ్మర హర్షవర్ధన్ మిస్సింగ్ కేసు దురదృష్టవశాత్తు మర్డర్ కేసుగా మారడం జరిగింది. ఆ విషయం మీకు అందరికీ తెలిసిందే. అయితే ఈ మర్డర్ కేసు ఆ అబ్బాయిని, హర్షవర్ధన్ అనే అబ్బాయిని చంపింది సొంత మేనమామ ప్రసాద్. ఆ మేనమామ ఏ విధంగా అనగా, హర్షవర్ధన్ తండ్రి గంగాధర్, చెల్లెలు లీలావతి భర్త అయిన ప్రసాద్ అనే వ్యక్తి వాళ్ళ మేనల్లుడు హర్షవర్ధన్ను ఆ గ్రామానికి వచ్చి మచ్చిక చేసుకుని టూ వీలర్లో తీసుకుపోయి ఎన్పి గుంట పరిధిలో బుషెస్లో అక్కడ తీసుకుపోయి చంపి పడేసినారు. అయితే ఎస్పీ గారి ఆదేశాల మేరకు రూరల్ ఇన్స్పెక్టర్ నాగేంద్ర గారు మరియు తలుపుల ఎస్ఐ గారు మరియు సర్కిల్ ఎస్ఐస్ అంతా కలిసి దీన్ని చాలా శాస్త్రీయంగా, క్షుణ్ణంగా నేరస్థలాన్ని అంతా పరిశీలించి దర్యాప్తు చేయడం జరిగింది. నేరస్థలంలో లభించిన ఆధారాల ప్రకారం మనకు ఇందులో పాల్గొన్నది అతని మేనమామ ప్రసాద్ అని తెలిసింది. ఆ నేరస్థలంలో మనకు ఐడెంటిటీ కార్డు, ఆధార్ కార్డు, అతని పర్సు, నెక్స్ట్ అరెస్ట్ ఈ దినము రాబడిన సమాచారం మేరకు ఆ ప్రసాద్ను మూర్తుపల్లి సబ్ స్టేషన్ వద్ద అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ క్రమంలో అతని యొక్క టూ వీలర్ ఒకటి సీజ్ చేయడం జరిగింది, సెల్ ఫోను మరియు అతని బండిలో కూడా గ్లోజెస్ కూడా గుర్తించడం జరిగింది. అతని ఇంట్రాగేషన్లో చెప్పిన అంశం ఏమనగా, ప్రసాద్ కూడా, ముద్దాయి ప్రసాద్ కూడా ఒక కొడుకున్నాడు. సుమారు వయసు 10 సంవత్సరాలు, 7వ తరగతి చదువుతున్నాడు. అయితే ఆ అబ్బాయికి బ్లడ్ క్యాన్సర్ ఉంది. రీసెంట్గా బ్లడ్ క్యాన్సర్ బయటపడింది. ఆ సందర్భంలో ఈ హర్షవర్ధన్ తల్లిదండ్రులు మరియు అతని భార్య కూడా సరిగా చూసుకోలేదు, ఇల్ట్రీట్ చేసినారు, అవమానపరంగా మాట్లాడినారు అనే దానికి మనస్తాపం చెంది తానైతే ఏ విధంగా బాధ అనుభవిస్తున్నాడో ఆ బాధ కూడా హర్షవర్ధన్ తల్లిదండ్రులు గంగాధరు, అతని తల్లి అనుభవించాలా అనే ఉద్దేశంతో ఆ అబ్బాయిని నిదానంగా మచ్చిక చేసుకుని అంగన్వాడీ స్కూల్కి పోయేటప్పుడు 2-3 నెలల నుంచి పథకం ప్రకారం మచ్చిక చేసుకుని 26వ తేదీ ఎవరు లేని సందర్భంలో టూ వీలర్లో తీసుకుపోయి హత్య చేయడం జరిగింది. అందరి తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి ఏమనగా, పిల్లల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మన పిల్లలు ఎక్కడ పోతున్నారో ఏమి కథ అనేది గమనించాలి. ఎవరిని కూడా ఈ రోజుల్లో నమ్మే పరిస్థితి లేదు.
చిన్నపిల్లలు అబ్బాయిలైనా అమ్మాయిలైనా సరే కొంత యుక్త వయసు వచ్చిన తర్వాత అమ్మాయిల పట్ల కూడా తల్లిదండ్రులు తగిన జాగ్రత్త వహించి సూచనలు, సలహాలు ఇవ్వాలి. మహిళలంతా కూడా శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఎమర్జెన్సీ నెంబర్స్ ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క దగ్గరలోనే ఉండాలి. భయభ్రాంతులు లోను కాకుండా ఆ సందర్భాల్లో సందర్భానికి తగ్గట్టుగా అవి ఉపయోగించుకుంటే అందరికీ సేఫ్టీగా ఉంటుంది.